ఓం శ్రీ మహాగణాధిపతయే నమ శ్రీమాత్రే నమ ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం నేను మీ ప్రసాద్ గురూజీ ఈరోజు మనం ఈ వీడియోలో అత్యంత పవిత్రమైన పండుగలలో తొలి ఏకాదశి పండుగ ఒకటి ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు ఈ ఏకాదశి రోజున ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ నెల జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి వచ్చింది తొలి ఏకాదశి పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీకు కంటపడిందంటే ఇక మీరు అదృష్టవంతులే అని చెప్పవచ్చు విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళ్లే రోజును తొలి ఏకాదశిగా భావిస్తారు ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్రలేస్తాడు ఇంతటి విశిష్టతమైన తొలి ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరమంతా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ నెల జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి కొన్ని నియమాలను పాటిస్తే పుష్కలంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ పేలాలపిండిని తినాలి ఈ పేలాల పేలాలపిండిని తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోయి జీవితాంతం మంచి ఆరోగ్యం లభిస్తుంది ఈ తొలి ఏకాదశి రోజున భక్తిశ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే అపార కుబేర ధనయోగం సిద్ధిస్తుంది తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి విశేషంగా తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి బియ్యం పిండితో దీపాలు తయారుచేసి పూజగదిలో పిండి దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు ఇక తొలి ఏకాదశి రోజున పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో దళాలు కూడా ఒకటి కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటానికి తులసీమాలను వేసి ఐదు ఒత్తులతో పిండి దీపాలు వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే క్షణాల్లో మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి కూడా అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది ఇక ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపురంగు వస్త్రాలను ధరించాలి ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి ఈ ఒక్క రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో మీ కుటుంబానికి సిరిసంపదలు సిరి సంపదలు లభిస్తాయి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేయండి సంపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం మీకు సిద్ధిస్తుంది ఈ ఆషాఢమాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అయితే ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకుంటే ఇంకా మంచిది తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు చామంతి పూలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలి అలాగే పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా విష్ణునామాలను చదవాలి అదేవిధంగా ఈ ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలను పొందవచ్చు ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ నమ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి ఇక జీవితంలో ధనధాన్యాలకు ఏ కొరత ఏర్పడదు ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తాడట కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు రావిచెట్టు కింద దీపం వెలిగించి రావిచెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరతాయి ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు స్వస్తి గుర్తును గీయండి ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక ఈ పండుగ రోజున తప్పనిసరిగా ఇంటిగడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కాని మీ పరుసులో కాని పెట్టుకోండి మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది అయితే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత పొరపాటున కూడా ఉప్పు తినకూడదు తొలి ఏకాదశి రోజున ఉప్పు తింటే జాతకపరమైన దోషాలు ఏర్పడతాయని ఒక నమ్మకం తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు కానీ ఈ పండుగ రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు అలాగే జుట్టు కత్తిరించడం గోళ్లు కత్తిరించడం ఇలాంటివి చేయకూడదు ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు ఆడవాళ్లు ఇంట్లో కంటతడి పెట్టకూడదు అలాగే ఈ తొలి ఏకాదశీ నాడు తలకి నూనె రాయకూడదు అలాగే అలా చేస్తే ఆయుక్షీణం అవుతుంది ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే మీకు కొన్ని కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి వంటి పదార్థాలు లేకుండా జాగ్రత్తపడండి అలాగే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు ఎందుకంటే ఈ తొలి ఏకాదశి రోజున వడ్లధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం కాబట్టి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకండి ఈ తొలి ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలుగుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ తొలి ఏకాదశి రోజున ఒక తమలపాకు పైన ఓం విష్ణువే నమ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి మీకున్న డబ్బు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ తొలి ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని ఎర్రటి గుడ్డలు మూటకట్టి నీ బీరువాలో పెట్టండి నీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయాలి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్